నమస్కారం అండి, welcome to Future Fortune channel. ఈ వీడియోలో మనం జాతక చక్రంలో 12 భావాలు ఉంటాయని అందరికీ తెలుసు. ఈ 12 భావాలకి ఒక్కొక్క భావానికి ఒక్కొక్క అర్థం ఉంది. ఇప్పుడు తనుభావం అనగానే ఫస్ట్ హౌస్ అని తీసుకుంటారు. అంటే మన యొక్క పర్సనాలిటీ, మన యొక్క బాడీ యొక్క తీరుతెన్నులు ఎలా ఉంటాయి, మనకి ఫిజికల్ హెల్త్ ఎలా ఉంటుంది, మన హెయిర్ స్టైల్ ఎలా ఉంటుంది. జస్ట్ అంటే కొంతమంది తల తీసుకున్నారు, మామూలుగా తల భాగాన్నంతా కూడా ఫస్ట్ హౌస్కి తీసుకున్నారు, సెకండ్ హౌస్కి ముఖం తీసుకున్నారు, సో థర్డ్ హౌస్కి మన భుజాలు, ఈ నెక్, కాలర్ బోన్స్ ఇవన్నీ తెలుసుకుంటే ఈ భావాల వల్ల మనకేం తెలిసి వస్తుందంటే, ఇవి తెలుసుకున్నందువల్ల ఇది ఫిజికల్గా నేను చెప్పడం. ఫస్ట్ హౌస్ అంటే ఓన్లీ మొత్తం టోటల్ మన నిర్మాణం, బాడీ యొక్క నిర్మాణంలో ఏదైనా లోపాలు ఉన్నాయా లేదా అని తెలుసుకోవాలంటే అదొకటి హింట్ ఉంటుంది. తర్వాత మన వ్యక్తిత్వం, ఇది వచ్చి మానసికంగా, అంటే ఇది కంటికి కనపడేది కాదు. ప్రతి భావంలో ఈ గుణాలు అనేవి ప్రతి ఒక్క భావంలో ఉంటాయి. పైకి కనపడేది ఒకటి ఉంటుంది, అంటే శారీరక పరంగా, మనస్తత్వ పరంగా ఏముంటుంది, వ్యక్తిత్వం అది ఏంటి, మీ యొక్క భావన, ఆ విషయం పట్ల మీ యొక్క ఒపీనియన్ ఎలా ఉంది అనేది అదొకటి ఉంటుంది. అసలు పరమార్థం ఏంటి అనేది ఒకటి ఉంటుంది, అంటే ఆధ్యాత్మికంగా అనేది. సో తర్వాత మనకి ఈ భావాలలో మళ్ళీ రిలేషన్షిప్స్ వైజ్ చూస్తారు. ఇప్పుడు మనకి తల్లిదండ్రులు, తర్వాత అన్నదమ్ములు, తర్వాత ఫ్రెండ్స్, భార్య, పిల్లలు, ఇవన్నీ కూడా ఈ భావాల ద్వారానే మనం చూడవచ్చు. అలాంటిది ఇప్పుడు ఈ 11వ భావాన్ని జ్యోతిష్ శాస్త్ర రీత్యా ఏ విధంగా నిర్ణయించారంటే, మన యొక్క కోరికలు తీర్చే ఒక హౌస్, అంటే ఫుల్ఫిల్మెంట్ ఆఫ్ డిజైర్స్. ఈ కోరికలు తీర్చుకునే పవర్ ఈ 11th హౌస్లో ఉంది. అందుకనే 11th హౌస్లో ఏ ప్లానెట్ ఉన్నా కూడా మంచి చేస్తుంది. ఈవెన్ చెడు ప్లానెట్స్ కూడా, సహజ పాపులు కూడా మేలు చేస్తాయి అని చెప్పిన ఒకే ఒక భావం 11th house. ఎందుకని అంటే ఆ 11th హౌస్కి అటువంటి పవర్ ఉంది కాబట్టి ఈ 11th lord అంటే ఈ యొక్క 11వ ఇంటి అధిపతికి ఆ పవర్ ఉంటుందన్నమాట. ఆయన ఎక్కడ ఏ భావంలో కూర్చుంటాడో ఆ భావకారకత్వాన్ని మీరు యాక్టివేట్ చేయడం ద్వారా మీ జీవితంలో సహజంగా మీరు అనుకున్న కోరికలు తీరుతాయి అనేది ఈ కర్మ అలైన్మెంట్ టెక్నిక్ అంటారు దీన్ని. సో ప్రకృతి ఏం చెప్తుంది, మనం ఏ విధమైన రంగంలో రాణిస్తాము, అదృష్టం ఎక్కడ తలుపు తడుతుంది, మీ జాతకంలో ఏ భావంలో ఉంది అదృష్టం, మీ జాతకంలో మీ కోరికలు తీర్చేదానికి ఏ భావాన్ని యాక్టివేట్ చేస్తే మనకి కోరికలు తీరుతాయనేది మీరు మామూలుగా తెలుసుకుంటే మీ జీవితంలో మీ జీవిత ప్రయాణం అనేది సులువుగా జరుగుతుంది.
సో జ్యోతిష శాస్త్రం ఏం చెప్తుంది అనేది ఈ వీడియోలో చెప్తాను. ఇప్పుడు 11వ భావాధిపతి ఏ గ్రహమైనా కావనివ్వండి, ఫస్ట్ భావాల నుంచి చూద్దాం. తర్వాత 11వ భావాధిపతి రవి అయితే ఏంటి, 11వ ఇంట్లో రవి కూర్చుంటే ఏంటి, దానికి ఏం చేయాలి అనేది వివరిస్తాను. ఇప్పుడు ఈ 11వ భావాధిపతి మీకు లగ్నంలో కూర్చున్నాడు అనుకోండి, లగ్నం అనేది తనుభావం, పర్సనాలిటీ, మన యొక్క పర్సనల్ చెకప్ చేసుకుంటూ ఉండడం, పర్సనాలిటీని ఇంప్రూవ్ చేసుకోవడం, తర్వాత మన హెయిర్ స్టైల్ని కరెక్ట్గా మెయింటైన్ చేయడం, ఎంట్రుకల్ని కరెక్ట్గా మెయింటైన్ చేయడం. ఎందుకు అని అంటే దానికి కూడా లాజిక్ ఉంది. ఎందుకంటే ఫస్ట్ హౌస్ అంటే తల, ఈ తల మీద ఉన్న ఎంట్రుకల్ని కరెక్ట్గా అంటే తల అప్పుడప్పుడు మర్దన చేయించుకుంటుండడం, తర్వాత మీరు ఒకవేళ మీరు యోగాసనాలు బాగా అలవాటు ఉంటే శీర్షాసనం వేయడం, అవన్నీ ఎక్స్పర్ట్స్ చేయాలి. బట్ ఇది అందరికీ ఈ వయసులో కొంతమందికి 40 to 60 ఉండేవాళ్ళు కొంచెం ఎక్స్పర్ట్స్ చేయాలి. చిన్నప్పుడు అంటే చేస్తున్నారు వాళ్ళు శీర్షాసనాలు అవన్నీ. సో 100% మీ యొక్క పర్సనాలిటీ అనేది చాలా ఇంపార్టెంట్. అంటే మీరు ఫిజికల్ ఫిట్నెస్ అనేది మెయింటైన్ చేయడం చాలా ఇంపార్టెంట్. 11వ భావాధిపతి 1వ ఇంట్లో ఉంటే అప్పుడు మీరు కర్మ అలైన్మెంట్ టెక్నిక్ ద్వారా మీ యొక్క కోరికలు తీరే అవకాశం ఉండనే ఉంటుంది. ఇదొకటి. తర్వాత రెండో ఇంట్లో ఉంటే, 11వ భావాధిపతి రెండో ఇంట్లో ఉంటే అది మీరు వాయిస్, మీ వాక్ ద్వారా ఇతరులని హర్ట్ చేయకుండా స్వీట్గా మాట్లాడడం నేర్చుకోవాలి. తర్వాత మీరు తినే ఫుడ్ అన్నీ బాగా అవైలబిలిటీలో ఉంటాయి, ఎక్కువగా ఎప్పుడు కూడా అవైలబిలిటీలో ఉంటాయి. మీరు ఏది తినాలి, మన ఆరోగ్యానికి ఏది మంచిది అనేది కొంచెం డైట్ కంట్రోల్ అనేది చేయడం చాలా మంచిది. ఎందుకంటే ఈ 11th లార్డ్కి ఒక గుణం ఉంది, అవగుణం. అందుకే మీకు జ్యోతిష్ శాస్త్రంలో 6th నుంచి 6thకి 11th హౌస్ని తీసుకున్నారు. ఆరో ఇల్లు అంటేనే షడ్రిపుల స్థానం అంటారు మామూలుగా. సో దీని నుంచి భావద్భావం దృష్ట్యా 11వ భావం ఏర్పడుద్ది. చూడండి, 12th to 12th కూడా భావద్భావం దృష్ట్యా 11వ భావంలో ఉంటుంది. రెండు దుస్థానాలకి హయ్యర్ వర్షన్ అనమాట ఇది 11th house. అందుకే ఈ 11th హౌస్లో ఎందుకు చెప్పారంటే ఇది కలియుగంలో ఇది చాలా ఇంపార్టెంట్. అంటే మీరు అది ఒక రకంగా మనకి ఇంకా కోరికలు పెంచేది భావం కాబట్టి ఇది జన్మ పరంపరలను ఇంకా కొనసాగిస్తుంది. బట్ అయితే మనకి కావాల్సిన టాపిక్ ఏంది, జనరల్గా మన కోరికలు తీరాలి, దానికోసం ఎటువంటి జీవన శైలిలో మన మార్పులు తీసుకురావడం ద్వారా ఇంకా మన యొక్క కోరికలు తీరుతాయనే దానికి ఈ వీడియో. సో దానివల్ల ఏంటంటే ఈ వీడియోలో నేను అంటే జనరల్గా కాలపురుషుడి చక్రంలో మీకు మేషలగ్నం నుంచి స్టార్ట్ అవుతుంది. దానికి 11th హౌస్కి ఇద్దరున్నారు అధిపతులు, శనిదేవుడు, రాహు. సో అందువల్ల ఏంటంటే ఈ శనిదేవుడు రాహువు యొక్క కాంబినేషన్స్లో ఎవరికున్నా కూడా 11th house బాగా యాక్టివేషన్లో ఉన్నట్లు లెక్క.
ఈ 11th lord ఎప్పుడైతే రెండో ఇంట్లో ఉన్నాడో సో వీళ్ళు ఫుడ్ కంట్రోల్ నేర్చుకోవాలి డెఫినెట్గా. వీళ్ళ యొక్క వాక్కు అనేది ఖచ్చితంగా ఎదుటి వాళ్ళని ప్లీజింగ్ చేసేటట్టు మాట్లాడాలి. ఇవి చేయడం ద్వారా మీ యొక్క కోరికలు తీరుతాయనేది చెప్తుంది. సో థర్డ్ హౌస్లో ఉంటే మీరు ఖచ్చితంగా థర్డ్ హౌస్ అంటే షార్ట్ జర్నీస్ చేయడం ద్వారా, అప్పుడప్పుడు 2 నెలలకు ఒకసారి షార్ట్ జర్నీస్ చేయడం ద్వారా వాంటెడ్లీ, తర్వాత బ్రదర్తో మీ యొక్క కోరికలు షేర్ చేసుకొని వాళ్ళ దగ్గర నుంచి ఆ సపోర్ట్ తీసుకోవడం ద్వారా గైడెన్స్, ఈవెన్ దో గైడెన్స్ అని చెప్పను, అది గురువు అయితే 11th lord గురువు అయితే థర్డ్ హౌస్లో ఉంటే అప్పుడు మనం తీసుకున్న తప్పు లేదు. తమ్ముడికి చెప్పి వాళ్ళ యొక్క సలహా కూడా మంచిదే. సో ఇట్లా 11th lord ఏమవుతాడు, దాన్ని బట్టి ఎలా మనం మారిపోతుంది అనేది తర్వాత డిస్కస్ చేద్దాము. సో థర్డ్ హౌస్లో ఉంటే ఇది త్రో మీరు కమ్యూనికేషన్ అంటే మీరు మాట్లాడే కమ్యూనికేషన్ డివైజెస్ ఏవైతే ఉంటాయో, ఇప్పుడు ఫోన్స్ ఉంటాయి, ల్యాప్టాప్స్ ఉంటాయి, మెయిల్స్ పెడుతుంటారు, లేదా షార్ట్ డిస్టెన్స్ ట్రావెల్స్ చేసే వాళ్ళు ఉంటారు. సో ఈ ట్రిప్స్ ఊరికనే అటు ఇటు వేస్తుంటారు కదా జనరల్గా, అంటే రెంటల్స్కి పెడుతుంటారు కార్లు అవి ఇవి. సో వాటి ద్వారా డబ్బులు వస్తాయి. ఇప్పుడు 11th lord second హౌస్లో ఉంటే ఫుడ్ ద్వారా డబ్బులు ఆదాయం వచ్చే అవకాశాలు ఉంటాయి. ఫస్ట్ హౌస్లో ఉంటే మీ యొక్క పర్సనాలిటీనే బేస్ చేసుకొని డబ్బులు వచ్చే అవకాశాలు ఉంటాయి. అది వేరు, అది ఆ భావాల్లో ఉంటే వస్తాయనేది మనకు తెలుసు. కానీ అవి రావట్లేదండి, కొంచెం వెనకబడుందా మన కోరికలు తీర్చే దాంట్లో ఏదో ఒక ప్రాబ్లం కనిపిస్తుందంటే మీరు ఈ భావాల్ని యాక్టివేట్ చేయడం మర్చిపోయారని అర్థం, మీకు గెయిన్స్ రాలేదు అని అంటే. సో అదొకటి. తర్వాత 11th lord fourth హౌస్లో ఉంటే ఖచ్చితంగా భూములు ఇవ్వనే ఇవ్వాలి. భూముల వల్ల లాభాలు ఇస్తాడు, కానీ దుఃఖాన్ని కూడా ఇస్తాడు. ఎందుకంటే ఆయన సహజంగా బాలపురుషుడి చక్రంలో బాధకాధిపతి కదా. సో ఎవరికైనా సరే 11th lord fourth హౌస్లో ఉండే వాళ్ళకి డెఫినెట్గా మీకు వాహన యోగం ఉంటుంది, భూయోగం ఉంటుంది, కానీ వాటి వల్ల ఇబ్బందులు కూడా ఉంటాయి. సో అది తప్పని పరిస్థితి, అది బాధకాధిపతి, దాని యొక్క ఫ్లేవర్ దాంట్లో ఉంది. ప్లస్ ఇంకోటి, మీకు సాటిస్ఫాక్షన్ కూడా ఇవ్వడు ఆయన 11th lord అనేది ఏ ప్లేస్లో ఉన్నప్పటికీ కూడా. దానివల్ల ఎక్కువ తింటారు. ఇప్పుడు 11th lord రెండో ఇంట్లో ఉన్నాడు అనుకోండి, ఎక్కువ తినే కొద్దీ అంటే ఎక్కువ ఐటమ్స్ ఉండే కొద్దీ మీ కోరికలు కూడా పెరుగుతూనే ఉంటాయి. ఇంకో ఈ ఐటెం తింటే ఎలా ఉంటుంది, ఆ ఐటెం తింటే ఎలా ఉంటుంది అని ఎట్లా. సో దానివల్ల అక్కడ ఎంత ఉన్నప్పటికీ ఆ డిస్సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది. 11th లార్డ్లో ఆ యొక్క క్వాలిటీ ఉంటుంది. సో 11th ఎందుకంటే రాహు కదా దానికి కోలార్డు జనరల్గా. సో రాహుకి సాటిస్ఫాక్షన్ ఉంటుంది ఎంత తిన్నా కూడా, ఎంత కూడబెట్టుకుంటున్నా కూడా. సో అట్లాగా 11th లార్డ్లో ఏ ఫ్లేవర్ ఉంటుందో, అది ఏ భావంలో పడుతుందో ఆ భావం విషయంలో మనం కొంచెం అసంతృప్తితో ఉండనే ఉంటాం ఎంత ఉన్నప్పటికీ కూడా. లేదు సార్ అసలు నాకు లేనే లేవు మీరు అంటున్నారు, కానీ నేను ఎప్పుడు కూడా కారు కొనలేదు, బంగ్లా కొనలేదు, లేకపోతే అసలు కనీసం సైకిల్ లేదన్నాడు అనుకోండి. మీరు ఈ విషయాల పట్ల మీరు జాగ్రత్తగా, అంటే నేను చెప్పిన ఈ విధానాన్ని అవలంబించడం ద్వారా మీ జీవితంలో కొంచెం మార్పులు జరుగుతాయి.
అంటే తల్లి స్థానం అన్నారు. సో తల్లిని గౌరవించాలి 100%. 11th lord 4thలో ఉంటే తల్లి యొక్క బ్లెస్సింగ్స్ తీసుకోవాలి. లేదు మీ తల్లి చనిపోయారు అని అంటే తల్లి యొక్క పటానికి ఖచ్చితంగా మీరు రోజు దండం పెట్టుకోవాలి, ఆమె యొక్క బ్లెస్సింగ్స్ తీసుకోవాలి డెఫినెట్గా. సో ఇట్లా. సో తర్వాత మనకి ఇంకా ఏం చెప్పారు, 11th lord 5th హౌస్లో ఉంటే ఏంటి? 5th హౌస్లో ఉంటే మీరు ఖచ్చితంగా పిల్లల్ని చదివించడం ద్వారా, పిల్లల సంతాన స్థానం కదా అది, సో స్పోర్ట్స్ ఆడడం ద్వారా, తర్వాత మీరు లెర్నింగ్ స్కిల్స్ అంటే కొత్త బుక్స్ ఏదైనా చదవడం ద్వారా, మీకు మీరు ఎంచుకున్న రంగం ఏదైనా కావచ్చు, చదవడం నేర్చుకున్న నాలెడ్జ్ పెంచుకోవడం ద్వారా మీ యొక్క లాభం అనేది పెరిగే, అంటే మీ కోరికలు పెరిగేదానికి అవకాశం, కోరికలు పెరిగేదానికి కాదు, కోరికలు తీరేదానికి అవకాశం ఉంటుంది. సో ఈ 5th house మ్యాటర్స్ని మనం యాక్టివేట్ చేసినందువల్ల, సో 11th lord 6th హౌస్లో ఉన్నాడు అనుకోండి, డెఫినెట్గా మీరు గ్రీన్ వాకింగ్ అంటే పచ్చగడ్డి మీద నడవడం అంటారు చూసారా, బేర్ ఫుట్తో అలా నడవడం నేర్చుకోండి. డెఫినెట్గా మీరు మీ జీవన విధానంలో ఒక డిసిప్లినరీ యాక్టివిటీని తీసుకురండి. ఒక క్రమ పద్ధతిలో ఉదయాన్నే నిద్రలేయడం, కొంచెం బాగా జిమ్కి వెళ్ళడం. సో 6th house అంటే ఫిజికల్ ఎక్సర్సైజ్ కూడా వస్తుంది. తర్వాత సర్వీస్ చేయడం, సర్వీస్ కూడా 6th హౌస్కి సంబంధించిందే. సో ఏదైనా ఒక సేవా సంస్థ ద్వారా మీరు ఏదైనా ఎవరికైనా హెల్ప్ చేయగలగడం, ఇలాంటివి చేస్తున్నప్పుడు మీ కోరికలు ప్రకృతి తీర్చేదానికి అవకాశం ఉంటుంది ఆటోమేటిక్గా. సో చూడండి, గార్డెనింగు, తర్వాత మీరు సేవ చేయడం ద్వారా, సో తర్వాత మీరు ఏదైనా హెల్ప్ అంటే ఇంకేం లేదండి, సేవా సంస్థలు అంటే ఈ మూడు, ఈ 6th house అంటేనే మా కాలపురుష చక్రంలో కన్య. సో అందుకే పచ్చగడ్డి మీద నడవండి అని ఎందుకన్నానంటే, సో బుధుడికి పచ్చగడ్డే 100% అంటే గ్రీనరీగా ఉండాలి. సో అటువంటి ప్లేసెస్లో మీరు హెల్ప్ చేయడం ద్వారా, ఆ చెట్లను పెంచడం ద్వారా కూడా కావచ్చు, అది కూడా యాక్టివేట్ అవుతుంది మీకు 6th house. So ఇది 7th house. 7th హౌస్లో పడితే మీరు ఖచ్చితంగా మీ భార్య యొక్క సలహాలు తీసుకోవడం ద్వారా, ఆమెకి మీ యొక్క కోరికలు షేర్ చేయడం ద్వారా, తర్వాత ఆమె ద్వారా మీరు ఏదైనా లావాదేవీలు జరపడం ద్వారా కూడా డెఫినెట్గా మీ యొక్క కోరికలు తీరే అవకాశాలు బాగుంటాయి. సో పబ్లిక్తో ఎక్కువగా కలవడం ద్వారా, 7th house అంటే పబ్లికే కదా, సో ఈ పబ్లిక్తో ఎక్కువ గ్యాదరింగ్స్, ఫ్రెండ్స్ సర్కిల్స్ మెయింటైన్ చేయడం ద్వారా మీ యొక్క కోరికలు తీరే అవకాశాలు ఉండనే ఉంటాయి. సో 11th lord 8th హౌస్లో ఉంటే అకల్ట్ స్టడీస్ చదవడం ద్వారా, తర్వాత మీకు భూమి కింద ఉన్న వస్తువుల ద్వారా ధనం వస్తుందండి, అది ఓకే. బట్ అవి రావడంలో ఏదైనా ఫాల్ట్ ఉండి ఏదైనా ఇబ్బందులు అయితే మీరు 8th house యొక్క బిహేవియర్ ప్యాటర్న్ ఏంటంటే, ఇప్పుడు శ్మశానాలకు వెళ్తారు, అక్కడ ఎవరికైనా ఇప్పుడు చనిపోయిన ఇప్పుడు 8th house అంటే శ్మశానం కూడా వస్తుంది. సో ఎవరికైనా చనిపోయిన వాళ్ళకి ఏదైనా మనం హెల్ప్ చేయడం, సో అక్కడ పూలకి మనమే డొనేట్ చేయడం, లేకపోతే ఏదో ఒకటి మొత్తానికి మీకు డొనేషన్ అనేది 8th house activities ద్వారా ఏదైనా చేయగలిగితే డెఫినెట్గా మీరు 8th హౌస్ని పాజిటివ్గా కన్వర్ట్ చేసినట్టు అవుతుంది. సో ఈ 11th lord 8th హౌస్లో ఉన్నందువల్ల మీ యొక్క కోరికలు తీరే అవకాశాలు ఉంటాయి ఇప్పుడు.
సో జ్యోతిష్యం నేర్చుకోవడం ద్వారా, ఏదైనా ఒక సబ్జెక్ట్ని రీసెర్చ్ చేయడం ద్వారా మీ యొక్క 11th lord 8th హౌస్లో ఉన్నందుకు ఖచ్చితంగా అది మంచిదే. ఇప్పుడు 9th హౌస్లో ఉన్నిందనుకోండి, డెఫినెట్గా మీరు మీ యొక్క గురువుని పాదాలను పూజించడం ద్వారా, లేదా ఏదైనా టెంపుల్ ప్రీస్ట్ యొక్క బ్లెస్సింగ్స్ తీసుకోవడం వల్ల, తర్వాత మనకి 9th house అంటే లాంగ్ ట్రిప్స్ జర్నీస్ చేసినందువల్ల, కనీసం లాంగ్ జర్నీ అంటే మీకు తెలుసు కదా, కనీసం 5 hours 6 hours journey ఉండాలి. షార్ట్ జర్నీస్ అంటే 1 hour 2 అవర్స్లో సరిపోతుంది. లాంగ్ జర్నీస్ అంటే అట్లీస్ట్ 5 అవర్స్ పైనే ఉండాలి. సో అట్లాంటి లాంగ్ జర్నీస్ అప్పుడప్పుడు వేయడం ద్వారా, తీర్థయాత్రలు చేయడం ద్వారా మీ యొక్క కోరికలు తీరే అవకాశాలు ఉండనే ఉంటాయి. సో 11th lord 10th house ఖచ్చితంగా లేబర్ క్లాస్కి మీరు హెల్ప్ చేయడం ద్వారా, మున్సిపల్ వర్కర్స్ కానీ లేబర్ క్లాస్ కానీ మీరు హెల్ప్ చేయడం ద్వారా, మీ యొక్క కోరికలు ఎప్పుడు కూడా డిస్ప్లేలో పెట్టుకోవడం ద్వారా, 10th house అంటే కొంచెం పబ్లిక్ కనిపించే ప్లేస్, అది ఫేమ్ ప్లేస్ కదా. సో మీ కోరికలు అనేవి ఎప్పుడు కూడా ల్యాప్టాప్ డిస్ప్లేలో కానీ లేదా మీ యొక్క ఫోన్ డిస్ప్లేలో కానీ కనపడేటట్టు రాసుకోవడం, దాన్ని స్క్రీన్ సేవర్గా పెట్టుకోవడం. సో ఇలా చూసుకుంటుంటే మీకు దాని యొక్క కోరికలు తీరే అవకాశాలు ఉండనే ఉంటాయి. సో మంచి వాచ్ ధరించడం ద్వారా, శని కాలానికి చిహ్నం చెప్తారు. సో మంచి వాచ్ మీరు ధరించడం ద్వారా కూడా మీ 11thలో 10thలో ఉండే వాళ్ళకి బాగా మీ కోరికలు తీరే అవకాశాలు ఉంటాయి. సో 11th lord 12th హౌస్లో ఉంటే డెఫినెట్గా మీరు మెడిటేషన్ చేసిన ద్వారా, అంటే ధ్యాన సాధన చేయడం ద్వారా, తర్వాత ఏదైనా హాస్పిటల్స్ కానీ జైల్లో ఉన్న వాళ్ళకి కానీ హెల్ప్ చేయడం ద్వారా, ఫుడ్ డొనేట్ చేయడం ద్వారా, తర్వాత మీరు ఫారిన్ కంట్రీస్కి వెళ్తే మీకు ఎలాగో బాగుంటుంది అనేది చెప్తారు. బట్ అయితే అక్కడికి వెళ్ళినా కూడా మన గ్రోత్ రావట్లేదని అంటే అప్పుడు ఇవి పాటించాలి. మీ పర్సనల్ బిహేవియర్లో ఏదో చేంజెస్ ఏంటి, మీ క్యారెక్టర్లో కొంచెం వ్యక్తిత్వ నిర్మాణంలో మార్పులు తీసుకురావడం ద్వారా ఇవన్నీ జరుగుతాయి. అది అలా కోరుకుంటుంది ప్రకృతి. మీరు ప్రకృతికి కానీ అది అలా విధంగా చేయగలిగితే ప్రకృతి మీకు రివర్స్లో ఇవ్వడం స్టార్ట్ చేస్తుంది. ఇదే మెయిన్ కర్మ అలైన్మెంట్ టెక్నిక్ అంటే. సో జ్యోతిష్యంలో ఎప్పుడు కూడా ఈ రెమెడీస్, పరిహారాలు డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. బట్ అయితే ఈ శాస్త్రాన్ని నమ్మిన వాళ్ళు కాబట్టి ఇది ఏంటి అనేది మీకు ఫస్ట్ అర్థం కావాలి. ఈ 11th house యొక్క ఎనర్జీ ఏంటి, ఆ ఇంటి అధిపతి గృహస్థానాధిపతి ఎక్కడ ఏ భావంలో పడితే మీకు కోరికలు తీరుతాయి. ఆ భావం ద్వారా తీరే అవకాశాలు ఉంటాయి. కానీ తృప్తి అయితే ఇవ్వడు 11th lord, గుర్తుపెట్టుకోండి. 9th lord ఇస్తాడు మళ్ళా, ఎందుకంటే గురువు అవకాశం ఉంది. ఎందుకంటే గురువుకి మంచి నాలెడ్జ్ ఉంటుంది, ఆయన సంతృప్తిని ఇవ్వగలిగే ఒక గ్రహం అది. సో ఒకవేళ కొంతమంది 9th lord 11th lord కూడా కలిసి ఒకే ప్లేస్లో ఉంటారు, అది ఒక రకమైన ధనయోగం. అంటే అదృష్టం ఒక పక్కన కోరికలు తీరుతున్నాయి. ఈ రెండు కలిపి ఏదైనా ఒక భావంలో ఉంటే ఆ భావానికి సంబంధించిన యాక్టివిటీస్ మీరు చేయడం ద్వారా ఇంకా దాన్ని బాగా ఆ భావానికి ఏ యాక్టివిటీస్ ఉంటాయో పాజిటివ్ యాక్టివిటీస్ అవి మీరు కరెక్ట్గా దినచర్యలో భాగంగా చేసుకున్నారంటే డెఫినెట్గా మీకు మంచి లాభాలు వస్తాయి.
సో ఇవన్నీ కూడా మంచి టెక్నిక్స్. మీకు వినంగా కాదు, చేయంగా చేయంగా మీకు అనుభవంలోకి వస్తాయి. వెంటనే ఈరోజు చేసాం కదా రేపు రమ్మంటే రావు. 4-5 నెలలు కనీసం మీరు పాటించాలి. అప్పుడు మీ జీవనశైలిలో మార్పులు తీసుకురావడం అనేది జరిగితే 100% మీకు వర్కౌట్ అవుతాయి. ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ దశ, అంతర్దశ, గోచారం. ఎందుకంటే ఇవి ఆల్రెడీ మీ పుట్టుకతో మీ యొక్క జాతక చక్రంలో మీ ప్రారంభంలో ఉన్నవే మీరు స్టడీ చేశారు, దాన్ని ఎట్లా యూటిలైజ్ చేసుకోవాలో తెలుసుకుంటున్నారు. అది మీలో ఉన్నదే కాబట్టి అది నిత్యం జరిగేదే. కాకపోతే ఇప్పుడు దశ బాగుందండి, 11th lord దశ జరుగుతుందన్నాం అనుకోండి, ఇది ఇంకా ఇంకా మంచి గెయిన్స్ తెప్పించే అవకాశాలు ఉంటాయి. మీకు రావాల్సిన ఇది ఉంటుంది. అది ఎంత రాస్తుందండి, 100 కోట్లు రాస్తుందా, 20 కోట్లు రాస్తుందా, అది that doesn't matter అనమాట ప్రకృతికి. మీ కోరిక ఎంతైతే, కొంతమందికి లగ్నాధిపతి 11th హౌస్లో ఉండే వాళ్ళకి కొంచెం ఆ స్వభావం ఉంటుంది. ఏంటంటే ఎంత గెయిన్స్ వచ్చినా కూడా సరిగా పరిస్థితి కాదు. వాళ్ళ యొక్క డబ్బులంతా కూడా ఓన్లీ బ్యాంక్ బ్యాలెన్స్లో ఉండదు, ఓన్లీ ఫ్రెండ్స్కి హెల్ప్ చేయడం ద్వారానో లేకపోతే ఇంకో ద్వారానో ఇంకో ద్వారా మొత్తానికి డబ్బులన్నీ కూడా లిక్విడిటీ అనేది ఇతని దగ్గర తక్కువ ఉంటుంది, మొత్తానికి పంచబడిపోయి ఉంటుంది. అది ఎంతన్నా కూడా ఎన్నో కోట్లు ట్రాన్సాక్షన్ చేసినా కూడా వీళ్ళ దగ్గరికి వచ్చేటప్పటికి ఎంత ఉందిరా నీ దగ్గర డబ్బులు అంటే ఎంత అని చెప్పలేని పరిస్థితి. అట్లాంటి ఒక టైప్ ఆఫ్ హౌస్ అది 11th house అనేది. సో ఎవరికి లగ్నాధిపతి 3వ ఇంట్లో కానీ 7వ ఇంట్లో కానీ 11వ ఇంట్లో కానీ, ఇది కామస్థానాలు అంటారు. వీటిలో 11th హౌస్ని హైయెస్ట్గా తీసుకున్నారు. 3వ ఇంట్లో ఉన్నవాళ్ళు కూడా కోరికలు అట్టే ఉంటాయి, 7వ ఇంట్లో ఉన్న వాళ్ళకి కూడా అట్టే ఉంటాయి. అంత సామాన్యంగా వీళ్ళన్నా కొంచెం తృప్తి పడతారేమో, వీళ్ళు తృప్తి పడే పరిస్థితి కాదు. సో అట్లా మనం చూసుకోవాల్సి ఉంటుంది. ఓకే, 11th lord ఒకవేళ మీకు 11th హౌస్లో సన్ కానీ 11th lord sun అయినా కానీ ఇప్పుడు ఏం చేయాలి అంటే, మామూలుగా లాల్ కితాబ్ రెమెడీస్ ఇలాంటివన్నీ మనం చదువుంటాము. కాకపోతే దీంట్లో ఏం చెప్పున్నారు అంటే మంకీస్కి, కోతులకి హెల్ప్ చేయాలని చెప్పారు. సో అథారిటేటివ్ పొజిషన్స్లో ఉండే వాళ్ళతో ఖచ్చితంగా మంచి డీలింగ్స్ పెట్టుకోవాలి. వాళ్ళని కొంచెం అప్పుడప్పుడు maintaining relations, good relations maintain చేయడం ద్వారా మీకు ధనాదాయాలు పెరిగే అవకాశాలు ఉంటాయి. సో గవర్నమెంట్ సర్వెంట్స్తో కానీ గవర్నమెంట్ ఎనీ ఇన్స్టిట్యూషన్స్తో కానీ మీకు మంచి రిలేషన్స్ పెట్టుకున్నందువల్ల మీ కోరికలు తీరే అవకాశాలు ఉంటాయి. కోతులకి అప్పుడప్పుడు ఆహారం పెట్టడం ద్వారా. చంద్రుడు ఉంటే చంద్రుడు తల్లి కారకుడు, చంద్రుడికి కారకుడు, మనసు కారకుడు, సో ఫుడ్ కారకుడు. ఇవన్నీ చూసుకుంటే ఈ విషయాల పట్ల మీరు ఖచ్చితంగా ఎవరికి ఉంటాడు 11th lord అంటే కన్యా లగ్నం వాళ్ళకి 11th lord అవుతాడు. సో ఈ కన్యా లగ్నం వాళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క కోరికలు తీరాలి అని అంటే డెఫినెట్గా వాళ్ళు ఫుడ్ డొనేట్ చేయడం నేర్చుకోవాలి. తర్వాత వెన్నెల్లో గడపడం నేర్చుకోవాలి. అప్పుడప్పుడు మిద్దె మీదకి వెళ్ళి వెన్నెల్లో కొనుక్కోవడం, లేకపోతే వెన్నెల సైడ్ చూడడం, కొంచెం అట్లీస్ట్ వెన్నెల్లో గడపండి. ఈ రోజుల్లో కష్టం అవుతుంది, బట్ ఇది ఒక టెక్నికే ఇది.
తర్వాత 11th lord ఒకవేళ మీకు కుజుడయ్యాడు అనుకోండి, స్పోర్ట్స్, ఫిజికల్ యాక్టివిటీస్, ఎనీథింగ్ ఏదైనా ఫిజికల్ యాక్టివిటీస్ మీరు కరెక్ట్గా చేయగలిగితే డైలీ డెఫినెట్గా మీకు ఆదాయం పెరిగే అవకాశాలు ఉంటాయి. తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళతో మీరు బాగా మంచి రిలేషన్స్ మెయింటైన్ చేయడం ద్వారా కూడా మీకు బాగుంటుంది. బ్రదర్ అండ్ సిస్టర్స్ కారకు కూడా ఆయనే కదా, కుజుడే కదా. సో మామూలుగా 11th హౌస్లో కుజుడు ఉంటే జనరల్గా గొడవలు వస్తుంటాయి అన్నలతో అని అంటుంటారు. బట్ 11th lord 11th హౌస్లో ఉంటే ఇప్పుడు మిథున లగ్నం వాళ్ళకి పరమ పాపి ఆయన, అక్కడ ఉన్న వాళ్ళకి స్వక్షేత్రంలో ఉన్నాడు కాబట్టి okay, but there is a ఘర్షణ వాతావరణం ఏదో ఒక రూపంలో ఉండనే ఉంటుంది. సో అప్పుడు ఏం చేయాలి అని అంటే మీరు ఫిజికల్ ఎక్సర్సైజులు ఖచ్చితంగా చేయాలి, స్పోర్ట్స్ ఏదో ఒకటి ఆడడం నేర్చుకోవాలి. గురువు ఉంటే డెఫినెట్గా గురువుల్ని పూజించడం నేర్చుకోవాలి, లేదు గురువుల యొక్క బ్లెస్సింగ్స్ తీసుకోవడం నేర్చుకోవాలి, దేవాలయాల అభివృద్ధికి పాటుపడాలి. ఎనీథింగ్ ఏదైనా ఒక మంచి సలహా కోసం వచ్చినప్పుడు మంచిగా గైడెన్స్ ఇచ్చి పంపించాలి మీకున్నంతలో, మీకున్న నాలెడ్జ్లో. సో డైరెక్షన్ అనేది ఇవ్వడం అనేది ఒక మీకు తెలిసిన నాలెడ్జ్ ద్వారా కాదు, పలానా వ్యక్తికి అడిగితే మీకు న్యాయం జరగద్దని చెప్పి మీరు చెప్పడం కూడా అది సలహానే, మీకు నాలెడ్జ్ లేకపోవచ్చు. సో 11th హౌస్లో గురువు ఉన్న వాళ్ళు, 11th lord గురువు అయిన వాళ్ళు ఈ పద్ధతులు పాటించడం ద్వారా మీ యొక్క కోరికలు తీరే అవకాశం ఉండనే ఉంటుంది. సో తర్వాత శని ఉంటే సో లేబర్ క్లాస్ అంటారు, వర్కింగ్ అంటే ఉదయం నుంచి సాయంత్రం దాకా ఒకటే పని చేసుకుంటూ ఉండేవాళ్ళు. సో మున్సిపల్ వర్కర్సు, శానిటైజేషన్ అంటే ఈ వర్కులు చేసేవాళ్ళు, వాళ్ళందరికీ ఏదో ఒక రూపంలో మీరు హెల్ప్ చేయడం అనమాట. అంటే వాళ్ళ జీవన ప్రమాణాలు మెరుగుపడేదానికి, వాళ్ళ ఫుడ్కో లేకపోతే బెడ్కో ఎనీథింగ్, బెడ్ అంటే బెడ్ కంఫర్ట్స్ అంటే ఇంకా వేరే రకంగా అనుకున్నారు. ఓన్లీ వాళ్ళకి ఇప్పుడు మంచం లేదు, మంచం తీసేయడం అలా చెప్తున్నాను. మరి ఏదో ఒక రూపంలో మన హెల్ప్ అనేది వాళ్ళకి చేయాలి. సో తర్వాత బుధుడైతే ఎవరైనా పేదవాళ్ళని చదివించడం, బుధుడంటే విద్యాకారకుడే కదా. సో ఒక పేదవాళ్ళ కూతుర్ని చదివించడము, వాళ్ళకి ఏదైనా ఒక some type of educational support చేయడం అనేది మీ యొక్క బుధుడికి మంచి రెమెడీ. 11th హౌస్లో బుధుడున్నా, 11th lord బుధుడైనా ఇది చాలా బాగా పనిచేస్తుంది ఖచ్చితంగా. నేను గమనించాను ఆల్రెడీ కొంతమందికి 9th లార్డే గురు 11th హౌస్లో ఉంటే, అంటే తులాలగ్నం వాళ్ళ వ్యక్తి, ఒక వ్యక్తిని చూశాను నేను, అతను చాలామంది చదివిస్తున్నాడు. సో దానివల్ల అతనికి ఎప్పుడు కూడా దేవుడు ప్రకృతి పరంగా డబ్బులు వస్తూనే ఉంటాయి ఏదో ఒక రూపంలో. సరే, ఓకే, ఇదొకటి. ఇకపోతే రవిడి, చంద్రుడు, కుజుడు, గురువు, రాహు, శుక్రుడు. శుక్రుడైతే మీ భార్య మీరు పర్ఫ్యూమ్స్ వాడడం యూజ్ చేయాలి. 11th హౌస్లో శుక్రుడున్నా, 11th lord శుక్రుడైనా మంచి పర్ఫ్యూమ్స్.
ప్రకృతి పరంగా చేసుకునేవైతే ఇంకా బెస్ట్, ఆర్టిఫిషియల్ కాకుండా. సో తర్వాత మీ భార్య యొక్క అందాన్ని, అంటే ఆమె కూడా కొంచెం బాగా మెరుగుపడేదానికి మీరు పాటుపడాలి, అందం పరంగా కానీ వ్యక్తిత్వ పరంగా కానీ. ఇది చాలా మంచి రెమెడీ మీకు. శుక్రుడైతే మంచి బట్టలు ధరించాలి, బ్రాండెడ్ క్లాత్స్ అన్నీ కూడా శుక్రుడికి సంబంధించినవే. ఇప్పుడు ఇది ఈ టెక్నిక్ ఇదండి విన్నారు కదా. ఇప్పుడు 11th lord శుక్రుడు అయ్యాడండి నాకు, లగ్నంలో ఉంటే ఏంటి? అప్పుడు మీరు మీ లగ్నం అంటే శరీరం కదా, మీ శరీరానికి మంచి బ్రాండెడ్ క్లాత్స్ చేస్తే మీకు బాగా వర్కౌట్ అవుతుంది మీ కోరికలు తీరేదానికి. నాకు 11th lord గురువు అయ్యాడండి, రెండో ఇంట్లో ఉన్నాడు అంటే వెంటనే మీరు ఓకే ఫుడ్ విషయంలో మీరు డైట్ తీసుకోవాలి, స్వీట్స్ ఎక్కువ తినకూడదు. గురువు అంటే స్వీట్స్ కారకుడు కదా, స్వీట్స్ అంటే ఫ్రూట్స్లో కూడా ఉంటాయి, ఫ్రూట్స్ తినడం నేర్చుకోండి. గురువు ఎక్కువగా ఫ్రూట్స్ని ఎక్కువగా ఇష్టపడతాడు, సో ఫ్రూట్స్ నేను తినడం నేర్చుకోండి. ఇట్లా మీకు ఈ ఫ్రేమింగ్ చేసుకోవడం అనేది కొంచెం టైం పడుతుంది. నాకంటే అనుభవం ఉంది కాబట్టి టకటకా చెప్తున్నాను, కానీ మీకు మాత్రం కొంచెం టైం పడుతుంది లర్నర్స్కి. ఓకేనండి. సో ఈ వీడియో మీకు ఎవరైతే మా కోరికలు తీరే విషయంలో కొంచెం లేట్ అవుతుంది, నా జీవితంలో సరిగ్గా లేదు అన్న వాళ్ళకి ఈ వీడియో బాగా ఉపయోగపడుతుంది. మీరు కొంచెం పాటించి కరెక్ట్గా 3-4 నెలలు చేయండి ఈ. ఓకేనండి, నమస్కారం. మీ రాజేష్.